Welcome to M E News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మండలం కొత్త లక్ష్మీపురం గ్రామంలో శివరాత్రి సందర్భంగా శ్రీ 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 దుర్గామల్లేశ్వర వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయ ప్రాంగణంలో బుధవారం సాయంత్రం నుండి అభిషేకాలు, రుద్రాభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయం నిర్మించిన తర్వాత త్రిపురాల పెద్దరాజు మాట్లాడుతూ గ్రామ పెద్దలు, భక్తులు, కుటుంబ సభ్యుల సహకారంతో ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నామని, భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించడం జరిగిందని అన్నారు. శివరాత్రి వేడుకలకు భక్తుల సహాయ సహకారాలతో నిర్వహిస్తున్నామని, ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తామని అన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M E News.
హర నమ పార్వదేవతయే హర హర మహాదేవ. హర నమ పార్వదేవతయే హర హర మహాదేవ. హర నమ పార్వదేవతయే హర హర మహాదేవ. హర నమ పార్వదేవతయే హర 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 మహాదేవ. ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్ట ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ ఫల సిద్ధ్యర్థం దుర్గా మల్లేశ్వర వీరబ్రహ్మేంద్ర స్వామి జగద్గురు దేవత.
బాబు.
ఎడగాల చేయలేను. నేను.